नमस्कार मेरे तू डी न्यूज के न ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై రోజున కరీంనగర్ డిసిసి కార్యాలయంలో డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమరెడ్డి పద్మకరెడ్డి గారు జిల్లా చైర్మన్ పులి అంజనే గౌడ్ గారు కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో వీరితో పాటుగా డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగళ విద్యాసాగర్ గారు రాజారెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు నెల్లి నరేష్ గారు తదితర నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మకరెడ్డి గారు మాట్లాడుతూ కాళేశ్వరం కూలేశ్వరంగా మారిందని నాణ్యత లేకుండా నిర్మించడంతో పిల్లర్లు కొంగిపోయి కూలే పరిస్థితిలో కాళేశ్వరం ఉందని గతంలో మా ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులు నాణ్యతతో కట్టడంతో నేటికి చెక్కు చెదరకుండా ఉపయోగంలో ఉన్నాయని అన్నారు జిల్లా అధ్యక్షులు పులి గారు మాట్లాడుతూ ఉన్న కురిసిన వర్షాలకు నీళ్లు రావడంతో అవి కాళేశ్వరం ప్రాజెక్టు నుండి వస్తున్నాయని మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు చెప్పడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు ఈ సందర్భంగా డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలన కంచే చేనుమెచ్చిన చందంగా ఉందని పాలకులే అవినీతికి పాల్పడితే ఇక ప్రజలను కాపాడేది ఎవరని ప్రశ్నించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు వారి మాటలోనే రాముడు మండలంలోని గాయత్రి పంప్ హౌస్ లో మాజీ ఎంపీ అదేవిధంగా ప్రణాళిక సంఘ సభ్యులు వినోద్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ గారితో కలిసి పరిశీలించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి గాయత్రి పంపు నుండి వస్తున్నటువంటి నీళ్లు కనబడతలేవా అని అక్కడ మీడియా ముఖంగా ప్రశ్నించడం జరిగింది మేము సేమ్ అదే మీడియా ముఖంగా వినోద్ కుమార్ గారిని సుంకే రవిశంకర్ గారిని చొప్పదండి నియోజకవర్గంలో గాయత్రి పంపు హౌస్కి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ప్రశ్నలు అడగదాచుకున్నాం కాళేశ్వరంకి సంబంధించినటువంటి విషయంలో స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు కానీ మా శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ మొదటి నుంచి చెప్తానే ఉన్నారు కాళేశ్వరంలో అవినీతి మయం జరిగింది దానికి నిదర్శనమే కూలిపోతున్నటువంటి మూడు పిల్లర్లు అని చెప్పి ఒక మాట మాట్లాడడం జరిగింది ఈరోజు వర్షాలు పడ్డ తర్వాత వస్తున్నటువంటి నీటిని చూపించి ఇవి కాళేశ్వరానికి సంబంధించి రైతుల పాలిట వరాలుగానే చెప్తున్నటువంటి వినోద్ కుమార్ గారికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకుంటున్నాం నువ్వు ఒక మేధావి అని చెప్పుకుంటారు మీ పార్టీలో టిఆర్ఎస్ పార్టీలో అందుకనే మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం వినోద్ కుమార్ గారిని అయ్యా వినోద్ కుమార్ గారు కాగ్ నివేదికలో కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయంలో తప్పు పట్టి నివేదిక ఇచ్చిన విషయం నిజం కాదా ఆ విషయం మీకు తెలియదా అని మేము అడుగుతా ఉన్నాం మీరు కాళేశ్వరం కట్టడమే ఎనభై తొమ్మిది వందల పదకొండు కోట్లతో కట్టినటువంటి మీరు పూర్తయ్యేసరికి లక్ష నలభై ఏడు వేల కోట్ల మాట నిజం కాదా అని మేము సందర్భంగా అడుగుతా ఉన్నాం ఎనభై ఒక వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఇక్కడ లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది ఎక్కడ మీరు అనుకున్న దానికంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఖర్చు చేసి కాళేశ్వరం కడితే పగుళ్ళు ఎందుకు వచ్చినాయని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం దానికి తోడు మొదటి నుండి చెప్తానే ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రజల మీద గుదిబండగా మారుతుంది దానికి సంబంధించినటువంటి ఖర్చు కానీ దాన్ని భరించాల్సినటువంటి విద్యుత్ ఖర్చులు కానీ తడిసి మోపడై రాబోయే రోజుల్లో పదివేల చిల్లర పదివేల రూపాయల కోట్లకు సంబంధించినటువంటి కేవలం సంవత్సరానికి విద్యుత్ ఖర్చే అంత అవుతుంది అని తెలిసిన మేధావి వినోద్ కుమార్ గారు ఇది తెలంగాణ ప్రజల పాలిట వరం అని ఎట్లా మాట్లాడుతుండ్రో మాకు అర్థమైతే లేదని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం కేవలం దానికి తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ స్థాప విద్యుత్ తెలంగాణ మొత్తం విద్యుత్ ఎంతైతే ఉత్పత్తి అవుతుందో అందులో నలభై ఆరు శాతం విద్యుత్తు కేవలం కాళేశ్వరంలో నడు ఒకసారి మోటార్ ఆన్ చేస్తే అంత ఖర్చు అవుతుందని కాగ్ నివేదిక స్పష్టంగా సుస్పష్టంగా చెప్పిన మాట నిజం కాదా వినోద్ కుమార్ గారు కనీసం సుఖ్య రవిశంకర్ గారికి కంటే తెలియదు అనుకోకుండా ఎమ్మెల్యే అయ్యారు ఆయన పని పక్కన పెడితే గత కొన్ని సంవత్సరాలుగా టిఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న మీకు అక్కడ వాటర్ మాత్రమే కనబడుతున్నాయి కానీ ఆ వాటర్ బయటకు రావడానికి అయ్యే ఖర్చు కనబడతలేదా వినోద్ కుమార్ గారు అని మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో ఒక ఎకరాకి సంబంధించినటువంటి కాళేశ్వరం నీళ్లు బయటకు వచ్చి నీరు పారాలి ఒక ఎకరాకి అని అంటే నలభై ఆరు వేల చిల్లర నలభై ఆరు వేల రూపాయలు ఎత్తున ఒక ఎకరాకి వారాల్సిన నీళ్లకు సంబంధించినటువంటి ఖర్చు కావాలి అని అంటే ఆ విషయం వినోద్ కుమార్ గారికి తెలియదా అదేవిధంగా నేషనల్ జియాలజికల్ రీసెర్చ్ సెంటర్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి ఇన్స్టిట్యూట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుండి ఇక్కడ నుండి తీసుకుపోయి మల్లన్న సాగర్కి ఆరు వేల కోట్ల రూపాయలతో మల్లన్న సాగర్ కట్టిన తర్వాత అది రాబోయే రోజుల్లో భూకంపానికి సంబంధించి భూకంప ప్రాంతం అని స్పష్టంగా నేషనల్ జియాలజికల్ రీసెర్చ్ సెంటర్ చెప్పిన మాట నిజం కాదా వినోద్ కుమార్ ఎందుకు అబద్ధాలతోని తెలంగాణ ప్రజల చూపుతో పాటు చొప్పదండి నియోజకవర్గ ప్రజల చూపును పక్కదో పట్టించడానికి టూరిస్ట్ లాగా నేను హైదరాబాద్ నుండి వచ్చిన అని చెప్పేసి అక్కడికి పోయి అట్లా మాట్లాడడం అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రి గారు కానీ మా శాసనసభ్యులు కానీ ఎప్పుడు కూడా తప్పు మాట్లాడలేదు దీనికి సంబంధించినటువంటి విషయంలో చర్చా వేదికకు వినోద్ కుమార్ గారు సిద్ధమా కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి నిజం కాదా దానికి నిదర్శనం అక్కడ కూలిపోతున్నటువంటి మూడు సందర్భంగా అడుగుతా ఉన్నాం ఎంతసేపు చూసినా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి గ్యారంటీలను పక్కదో పట్టించడం కోసం మాత్రమే మీరు ఈ రోజు ఉనికి కోసం స్థానిక సంస్థలను ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకొస్తున్నారా తప్ప ఇక్కడ ఇంకా మిగిలింది ఏం లేదని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం కాబట్టి చొప్పదండి నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించగలరు కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయంలో టిఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు వస్తున్నటువంటి వాటను చూపిస్తున్న మాట నిజం కాదా అది కడుతున్నప్పుడు కూడా మీరు కేవలం లాభం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే రూపాయికి ఖచ్చితంగా రూపాయికి మీద దానికి సంబంధించినటువంటి లాభం రావాలి కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కాంట్రాక్టర్లకు మీరు ఇచ్చిన అవినీతి మీద నిజంగా నిష్పక్షపాతంగా విచారణ జరిపితే ఇది పెద్ద క్రిమినల్ అవుతుందని చెప్పి మీకు ఈ విషయం తెలియదా వినోద్ కుమార్ గారు మీరు ఏం నివేదిక ఇచ్చిర్రు ఏ నివేదిక ప్రకారం కాళేశ్వరం కట్టిర్రు ఇప్పుడు అది ఇస్తున్నటువంటి ఖర్చు దేనికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రజలందరి మీద ఇది భారం మోపుతున్న మాట నిజం కదా కేవలం వస్తున్న మేం చేసినామని చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఏ ప్రాజెక్టు కట్టినా కూడా ప్రజలకు భారం లేకుండా కట్టింది తప్ప మీలాగా కాళేశ్వరం ప్రాజెక్టులో చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం చేసినటువంటి విషయం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా జిల్లా కాంగ్రెస్ మీడియా నమస్కారం నిన్నటి రోజు చొప్పయాడు నియోజకవర్గం అదేవిధంగా రాముడు మండలంలో గాయత్రి పంపౌస్ మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సుకర్ గారు సందర్శించడం జరిగింది సందర్శించి అక్కడ వారు చెప్పేది ఏంటి అంటే మూడు పిల్లలు మాత్రమే పుంగిపోయినాయని వారు చెప్పడం జరుగుతూ ఉంది వాస్తవంగా అక్కడ మూడు పిల్లలు వంగినాయి మిగిలిన అన్నిటి కూడా పవర్ వచ్చిందనేది మీ అందరికి తెలిసిన విషయమే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కేసీఆర్ గారు ఏం చేసినట్టే తమ్మిడి హట్ నుంచి మేడిగండకు మార్చింది తమ్మిడి హట్ నుంచి మేడిగడ్డకు మార్ల్సినటువంటి అవసరం వచ్చింది నెంబర్ వన్ క్వశ్చన్ ఎందుకు అంటే అక్కడైతే ముప్పై ఏడు వేల కోట్లతోనే ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని ఆల్రెడీ రాజశేఖర తీర్మానం చేసి అక్కడ కొంచెం తవ్వడం కొద్దిగా ప్రాజెక్ట్ వర్క్ చేయడం జరిగింది అయినా కానీ కేసీఆర్ ఏం అంటే డబ్బుల గుర్తుపడి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎందుకంటే రెండు ఎకరాలు మూడు గల రెండు వేల ఎకరాలు ఫామ్ హౌస్ ఎడికి వెళ్ళొచ్చిన కొన్ని సందర్భంగా నేను అవుతా ఉన్నా అదేవిధంగా ఇలా ఈరోజు కేటీఆర్ గారికి ఫామోచ్చినాయి వినోద్ కుమార్ గారు కూడా వారికి ఢిల్లీలో కావచ్చు హైదరాబాద్ కావచ్చు వారికి కూడా ఈ లెక్కల ఆస్తులు రావడం జరిగింది అదేవిధంగా శ్రీకరం సుఖర్ కూడా ఈరోజు ఈ ఆస్తులను ఎక్కడికి వెళ్ళే సిర పూని కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మనం కంపెనీ యాక్ట్ నుంచి మేడి గారికి మార్చి నలభై వేల తరే ప్రాజెక్టును దాదాపు వాళ్ళే ఎస్టిమేషన్ వేసి ఈయన ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా ఎనభై ఈ యొక్క ప్రాజెక్టు వ్యక్తంగా ఈ కంపెనీ ఇద్దామనుకొని తర్వాత ఎనభై వేల నుంచి లక్ష నలభై వేల కోట్లకు దాన్ని పెంచడం జరిగింది దానిలో దాదాపు లక్ష కోట్లు కమిషన్ తీసుకున్నారని అది జగన్మే సత్యం వారు ఒకవేళ సిమెంట్ గిట్ట పోసి ఆ రోజు ప్రాజెక్టు నిర్మించినట్ అయితే ఈరోజు అది భూలే కాదు హండ్రెడ్ పర్సెంట్ అందులో బూడిద పోసి కట్టిందని కూడా ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ కూడా బల గురించి చెప్తా ఉన్నా కావాలంటే మేము ఆ రోజు కూడా అక్టోబర్లో ఆ ప్రాజెక్టు కూగినప్పుడు నేను కావచ్చు అన్ని కావచ్చు రాజేంద్ర కావచ్చు మేము అందరం అక్కడికి చూడడం కూడా జరిగింది ఎక్కడ పలిగింది ఏడ పలిగింది మొత్తం చూసినాం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఈరోజు ఎల్లపల్లి ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు కట్టింది ఆ ప్రాజెక్టు నుంచే ఈరోజు గాయత్రి బాజ్ కావచ్చు నందిమేడ కావచ్చు లేదంటే మనం అక్కడ కొండపచ్చమ్ కావచ్చు లేకపోతే హరీష్ రావు గెస్ట్ హౌస్ అనేటువంటి రంగసాయి గారు కావచ్చు ఏ ప్రాజెక్టు అయినా పోయే ప్రతి చుక్క ఈరోజు ఎల్లెంపల్లి ప్రాజెక్టు నుంచి చెప్తాను కానీ కేసీఆర్ కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు అన్నహారా ప్రాజెక్టు కాదు సుందీల ప్రాజెక్టు కాదు అనే సందర్భంగా తెలియజేస్తాను మొత్తం మోసం చేసాడు ఆయన కట్టినటువంటి మూడు ప్రాజెక్టు మొత్తం అది కాళేశ్వర నగర్ కులేశ్వరం అయిపోయింది రాజశేఖర రెడ్డి కట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారానే ఈరోజు నీళ్ళు అనేది కుంట పోచర్లో పోతూ ఉన్నాయి అదేవిధంగా రంగసాయకర్ నగర్ సిద్ధిపేటకు పోతూ ఉన్నాయి ఇంకా ఎక్కాటి చూసినా కానీ మల్లన్న సాగర్ మన కోవిని మల్లన్న దగ్గర కూడా ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్ బయటకు కూడా ఈరోజు మన ఎల్లపేరు ప్రాజెక్టు నీళ్ళే అది కడ ప్రాజెక్టు ఎత్తినట్టయితేనే అక్కడ నీళ్ళన్నీ ఈరోజు ఎల్లపేరుకి వచ్చి ఎల్లపేరు నుంచి ఎత్తిపోతాయి ఈ ఎత్తిపోతల పథకం అనేది అప్పుడు ఉన్నటువంటి నిపుణులు తెలువ నాగార్జున సాగర్ కట్టినటువంటి నిపుణులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు అదేవిధంగా నాగర్ సాగర్ శ్రీరామ్ శ్రీరామ్సర్ ఘటనం శ్రీశైలం పెట్టినం ప్రియదర్శి ప్రాజెక్టు ఘటనం ఇక్కడ నేను చెప్పుకుంటా పోతా అంటే ఎన్నో ప్రాజెక్టు దాదాపు టీండి ప్రాజెక్టు కావచ్చు ఇంత చెప్పుకుంటా పోతే ఒక యాభై ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ప్రభావం నిర్మించింది ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కానీ ఫెయిూర్ అయిందా ఎందుకు గాలి కట్టింది సిమెంట్ పోసి బ్రహ్మాండంగా కట్టిగా కట్టింది వాళ్ళు ఏమైనా కానీ మిషన్ భూమి పోసి గట్టిగా కాబట్టి కామేశ్వరం గారు దయచేసి దయచేసి కూడా టీఆర్ఎస్ పార్టీని గుర్తుంచుకోవాలని విషయం చెప్తా ఉన్నా ఎందుకంటే వినోద్ కుమార్ గారు మేధావే కాకపోతే ఏంటంటే ప్రణాళిక సంఘం అధ్యక్షుడున్నారు కాబట్టి ఆయన కూడా ఏమైనా ఆమె రావచ్చు అందుకే ఆ పది సంవత్సరాలు ఆయన గౌరవించుకోవడంలో మీవల్లా మన చొక్కవాన్ని నియోజకవర్గం నుంచి మాట్లాడతారు దయచేసి వినోద్ కుమార్ గారు మీరు మేధావని తెలుసు మీరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినా తెలుసు టీఆర్ఎస్ పార్టీ పని తెలుసు ఈ విధానాలన్నీ చేసి టీఆర్ఎస్ తెలంగాణ కూడా కొట్లాడిది కావచ్చు కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు దోసుకునేది టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని అడుగుతా ఉన్నారు ఇలా మీ ఆస్తులు పెరిగినాయి మీ రాజకీయాలు ఉన్నప్పటికీ పెరిగినాయా లేకపోతే కేంద్ర వ్యాపారాలు చేసి పెంచిందా నాకు తెలియకపోతే కేసీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా కేటీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా మీకేమైనా వ్యాపారం ఉన్నాయా ఏ వ్యాపారం చేసింది డబ్బు సంపాదించుకుంటూ మీకు చుప్రాయానికి వచ్చే అర్హత లేదు మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు కరీంనగర్లో మేమందరం మీది వరంగల్ రమ్మకొండ జిల్లా అయినా కానీ నిన్ను మేము కడుపు పెట్టుకొని మేము గెలిపించుకోవడం జరిగింది ఆ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ మనం తిట్టడం తప్ప పున్న ప్రభాకర్ తిట్టడం తప్ప మీరు చేసేది ఏమి ఉన్నది ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎంపీగా ఉండి ఇంకొక ఐదు సంవత్సరాల ప్రణాళిక సంఘం అధ్యక్షంగా ఉండి కరీంనగర్ జిల్లాకు నువ్వు చేసిన ఏదైనా ఒక గొప్ప ప్రాజెక్టు కావచ్చు గొప్ప పని ఉంటే చెప్పాల్సిందిగా నిరోజు పదంగానే అడుగుతా ఉన్నా గతంలో మేము సుంకర్ రవిశంకర్ గారి గురించి చాలాసార్లు విమర్శించాము ఎందుకంటే సుంకర్ రవిశంకర్ అండ్ ఆయన గాలిలో వచ్చాను ఎమ్మెల్యే అయింది అనేది ఈ గతంలో మేము చెప్పినాం మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం కాకపోతే సుంకర రవిశంకర్ అంటే సరే ఆయన ముచ్చిన వదిలేద్దాం మీరు మేధావి ఇమ్మీడియట్గా మాట్లాడతామని సొంతంగా మీకు గాయత్రి పంపాలకు ఖచ్చితంగా హక్కి అర్థమైనా ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మొత్తం నాశనం చేసింది ఈరోజు ఈత ప్రాజెక్టులు ప్రాజెక్టును పుణ్యమాణి నడుస్తుంది అంటే రాజశ్వరి పేరు చెప్పుకుంటూ తప్పదం తెలియజేస్తాం భవిష్యత్తులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్తాడు అమ్మ కాళేశ్వరం కాదా కులేళేశ్వరం మీకు హండ్రెడ్ పర్సెంట్ నిజం రేవంత్ రెడ్డి ఎక్కడ అవద్ధా మాట్లాడు మాకు దివదా గాయకు పంపే ఎక్కడుందనేది రేవంత్ రెడ్డి దివదా గాయకు పంపెక్కడుందనేది రేవంత్ రెడ్డి రాదు కదా కరీంనగర్ జిల్లా కాదు అప్పు చూడలేదా అక్కడ హెలికాప్టర్ దియలేదా ఇన్ని చూసినాయి నారాయణ పేరు ఇప్పుడు రిజర్వాల్ మీరు ఎక్కడికి వెళ్ళి అర్థమే మా దెలవారు మీకేం తెలుసా మాతో కూడా పది సంవత్సరాలు పరిపాలించవచ్చు మేము యాభై సంవత్సరాలు పరిపాలించా ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది ఏ కాలు ఎక్కడ ఉన్నది ఏ సెలయర్ ఎక్కడ ఉన్నది ఏ కుంటే ఎక్కడ ఉన్నది మాకు సర్వం తెలుసు ఈ కాళేశ్వరం కూలిపోయినా కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం అన్నిటికంటే ఎక్కువ వరి పండించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం అని కూడా అది జగవన్ సత్యం వినోద్ కుమార్ గారు మీరు చెప్పాల్సిన అవసరం లేదు మీకు నీళ్ళ నేర లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు లేదని ఎవరైనా చెప్తారు కానీ కాంగ్రెస్ పార్టీ కట్టిదే ప్రాజెక్టు ఉన్నదే ప్రాజెక్టు అర్థమైందా కాంగ్రెస్ పార్టీకి మాకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి రైతులు ఎట్లా కాపాడుతారో మాకు తెలుసు రైతులకు ఆరు రైతు రుణమాఫీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కొనుగోడు రైతులు రుణమాఫీ చేసినాం మేము ప్రతి ఒక్క కార్యక్రమంలో రైతుకు చేదోడు బాగా ఉన్నాం మొన్న మేము నీళ్ళిస్తామని చెప్పినాక శంకరాభ కొద్దిగా ప్రెస్పి పెట్టేమంటాడు బ్యాంక్ చేస్తూ నీళ్ళకపోతే మీ సంగతి చూస్తాను మాకు తెలియదు అనేది లేదు రైతులు వచ్చి మాకు తెలియదు నువ్వేందా శంకర శక్తి మాకు కూడా చెప్పారు మిమ్మల్ని అందుకే ప్రజలు ఓడించారు దయచేసి మరొకసారి చెప్తారు నియోజకవర్ గారు కావచ్చు శంకరాశంగా గారు కావచ్చు మీరు ఇంకా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో టీఆర్ఎస్ పార్టీ లేదు అధికారంలోకి వచ్చేలేదు దయచేసి మీరు కూడా రాజకీయాలు పనిచేసి హ్యాపీ ఇదిగా ఉండాల్సిందిగా నేను कांग्रेस पार्टी तरफ से दिस इज वर्किंग प्रेसिडेंट तरदो यू रिक्वेस्ट करता हूं ना जय चीज राज्य जय हिंद जय कांग्रेस डीआरएस खत्म हो गए बीआरएस मेरा नाम चेंज करने से पहले वो गलती कर लिया उसके बाद कालेश्वरम का कंस्ट्रक्शन शुरू करके इसमें लाकर खत्म कर दिया खाली उसके बारे में कोई सोच रही है कुछ भी नहीं है फिर चप्पा तटी में जाएगी फिर खाली भोजना क्या है तो खामोश थे कैसा भी इंक्वायरी होती इंक्वायरी करना ज़रूरी है ये ओपन सीक्रेट है सबको मालूम उसमें क्या क्या धंधा चला कौन कौन खाए क्या हुआ कितने करोड़ गए इसकी इंक्वायरी किसी हाल करना पड़ता रेवंत रेड्डी साहब से भी मैं रिक्वेस्ट कर रहा हूँ अगर मेरा मैसेज सुन रहे तो इंक्वायरी किसी हाल कराइए और जो गलती करे जो खाए उनको बराबर पर सज़ा देना उनको पनिशमेंट देना करोड़ों रुपए एक ने दो ने करोड़ों और वो कंस्ट्रक्शन भी फिर वीक है उसमें काम ही नहीं कर रहा जैसा रेड्डी साहब बोलिया भी तीन तीन से ही काम कर रहा बाकी सब बेकार है रेती ज़्यादा मिला है सीमेंट कम मिला है अब रेडी साहब क्या बोले कांग्रेस के ज़माने में जितने भी डैम बने वो अभी तक पुख्ता है चलो सबको मालूम है पूरे लोग जानते हैं कि इतने डैम बने क्या हुआ कांग्रेस के जमाने। असल कांग्रेस ही शुरू से आज़ादी में है ना अंग्रेजों से लड़ सो कांग्रेस आज़ादी दिलाए सो कांग्रेस ये लोग बोले बीच में ऐसे ये तो बारह बाद में पैदा हुए हाँ सत्तर साल अस्सी साल तक कौन लड़े कौन करे सिर्फ कांग्रेस अपने जानों को शहीद कर लिए खत्म हुए एक अपने हिंदुस्तान के लिए अपने देश के लिए जान दे दी इसमें कौन क्या है इसमें जान देने का सवाल नहीं है माल खा रहे माल खा रहे गरीबी बराबर आ रहे आवाम का पैसा खा रहे गरीबी आ गरीबी कैसे आती है पब्लिक का पैसा करे तो गरीब आती है। पैसा अगर बराबर तकसीम करे तो नहीं आती गरीब हुकूमत करने वाला सकता है तो बराबर अच्छी तरीके से गरीब लोग देख सकता अच्छा पाल सकता अच्छा पढ़ा सकता अच्छा ट्रीटमेंट कर सकता तो भाई रेड्डी साहब की बात हो गई भाई हिंदी में तो आया आप बैसे ऐसा भी बड़े लीडर बनने वाले हैं के ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ కాలేజెస్ కరీంనగర్ పారమిత స్కూల్స్ మంకమ్మతోట పద్మనగర్ కరీంనగర్ ఎస్విజెసి కాలేజెస్ తిరోటపల్లె కరీంనగర్ తేజస్ కాలేజెస్ అండ్ డిఫెన్స్ అకాడమీ కొత్తపల్లి కరీంనగర్ శ్రీ చైతన్య కాలేజెస్ కరీంనగర్ సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ సిబిఎస్ఈ స్కూల్ కొత్తపల్లి ప్యారాడైజ్ స్కూల్స్ రేకుర్తి కరీంనగర్ మనేర్ స్కూల్స్ మంకమ్మతోట పద్మనగర్ కరీంనగర్ ది ఆక్స్ఫర్డ్ స్కూల్స్ రామ్నగర్ ఖమ్మన్పూర్ కరీంనగర్ బన్సల్ క్లాసెస్ జూనియర్ కాలేజెస్ కోట్ చౌరస్తా రేకుర్తి కరీంనగర్ ట్రినిటీ కాలేజెస్ కరీంనగర్ ఆటం కోచింగ్ అండ్ ట్యూషన్స్ హౌసింగ్ బోర్డ్ చౌరస్తా కరీంనగర్ మరిన్ని వార్తలు కథనాలకు మాకు సహకరించండి సబ్స్క్రైబ్ చేయండి కార్యక్రమము సమాప్తము అస్లాంలేకం నమస్కారం ధన్యవాదాలు